వేసవికి ముందే తాగునీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. కరీంనగర్లో ఏప్రిల్ ఒకటి నుండి రోజు తాగునీటి సరఫరా చేస్తామని రాష్ట్ర మంత్రి గంగుల కమలాకర్ చెప్పినప్పటికీ ఆ పరిస్థితులు కనబడడం లేదు. ఒకవైపు మిషన్ భగీరథ పైపులు పగిలి కొన్ని ప్రాంతాల్లో నెలల తరబడి తాగునీటికి ఇబ్బందులు పడుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో సమయానికి నల్లా నీళ్లు రాక ప్రజలు గోసపడుతున్నారు. నగరంలోని రిజర్వాయర్ల పరిధిలో నీటి కష్టాలు ఇలా ఉంటే ఇక విలీన గ్రామాల్లోని ప్రజలు ఫిల్టర్ బెడ్ నీటికి నోచుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి.
karimnagar ప్రజలు త్రాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. వేసవికి ముందే ఆయా డివిజన్లలోని ప్రజలు నీళ్ల కోసం గోసపడుతున్నారు. విద్యానగర్, రామ్నగర్, శర్మానగర్, కోతిరాంపూర్ ఇలా అనేక ప్రాంతాల్లో త్రాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. karimnagar నగరపాలక సంస్థలో పది రిజర్వాయర్లు ఉన్నాయి. ఎల్ఎండి నుండి ప్రతిరోజు ఫిల్టర్ బెడ్ ద్వారా ఆయా ప్రాంతాల రిజర్వాయర్లకు నీటి సరఫరా చేస్తున్నారు. సుమారు ఎనభై వేల నల్లాలకు దినం తప్పి దినం గంట సమయం పాటు తాగునీటిని అందించాల్సి ఉంటుంది. కాగా అనేక ప్రాంతాల్లో సరైన వేళల్లో నల్లా నీరు రావడం లేదని ప్రజలు వాపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో నెల రోజులుగా నల్లా నీటికి నోచుకోవడం లేదని బాధితులు చెబుతున్నారు. నగరంలోని విద్యానగర్ ప్రాంతంలో రోడ్డు నిర్మాణం వల్ల తాము నెల రోజులుగా నల్లా నీటికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నెల పది రోజులు అవుతుంది. మొత్తం నల్లా పైపులు వలిగిపోయినాయి. ఈ రోడ్డు కనెక్షన్ చేయట్లా పైపులన్నీ వలిగిపోయినాయి. ఆ సైడ్ ఉన్నాయి, ఈ సైడ్ మొత్తానికే లేవు నల్లా నీళ్ళు. నల్లా బిల్లు మాత్రం కంపల్సరీ పే చేస్తూనే ఉన్నాం, వస్తలేవు నల్లా. ఇక ఇక్కడ వచ్చి ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ పడుతుంది. ఆ పాయింట్ని బట్టి మూడు రోజులకు ఒకసారి నల్ల ఇటు వచ్చినప్పుడు, ఈ సైడ్ వచ్చినప్పుడు మాకు కొంచెం కొంచెం నీళ్ళ ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క బిందె నింపుకొని దీనికి లైను అందుకోసానికే ఇటు నల్లా పైపులు కనెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేయండి అని కోరుకుంటున్నాం.
నెల పదిహేను రోజులు అవుతుంది. మా నల్ల బిల్లు ఇంకా మేము నిల్వనే మా అడ్వాన్సే ఉన్నాయి ఇంకా రెండు నెలలు.
అడ్వాన్సే కట్టినాం.
ఇప్పుడు బోర్ నుంచి వెళ్ళి తీసుకు ట్యాంక్ నుంచి వెళ్ళి తీసుకొచ్చుకుందామంటే రోడ్లు మంచిగా లేవు. ఇగో ఈ గ్యాసు నీళ్ళు ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు చెంబెడు చెంబెడు నాలుక తడుపుకుంటున్నాం. మరి మాకు ఎన్నడు వస్తాయి ఇవి? ఈ ప్రాబ్లం ఏంటిది? మరి ఇట్లా ఎన్ని రోజులు మేము కష్టపడమంటారు? అది మాకు తెలపాలి. నెల పదిహేను రోజుల నుండి మాకు ఒక్క చుక్క కూడా లేవు. పైపులు పగిలినాయి, కనెక్షన్లు ఇవ్వలేదు. అప్పటి నుండి అక్కడ నుండి రోజు ఒక్క బిందెడు తెచ్చుకునేది ట్యాంక్ కాంచెల్లి. ఇప్పుడు ఈ రోడ్లు కట్టలు కట్టిండు కాబట్టి మన బండి పోస్తలేదు, తేవస్తలేదు. ఇగో ఈ గ్యాస్ పైప్ కాంచెల్లి చెంబెడు చెంబెడు అట్లా నోరు తడుపుకునే మందం పట్టుకుపోతున్నాం. బాగా కష్టం అవుతుంది మాకు. మరి మీరు ఎన్నడూ నల్లాలు చాలు చేసి మాకు ఇబ్బందులు తప్పిస్తారో అది మీరు నిర్ణయించుర్రి దయచేసి. మేము ఎవరిని కలవలేకపోతున్నాం, నీళ్ళ తడిలో కష్టం అవుతుంది.
చెప్.
నగరంలోని నలభై నాలుగవ డివిజన్ ప్రజలకు నీటి కష్టాలు తప్పడం లేదు. సాయినగర్, శర్మనగర్ ప్రాంతంలోనూ తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. అధికారుల సమన్వయ లోపం, వైఫల్యం వల్లే ప్రజలు నీటి కష్టాలు పడుతున్నారని బీజేపీ నేత మెండి చంద్రశేఖర్ ఆరోపించారు. పన్నుల వసూళ్లపై ఉన్న శ్రద్ధ తాగునీటి సరఫరాపై చూపడం లేదని, తాగునీటి సమస్యపై ఉద్యమం చేపడతామని స్పష్టం చేశారు.
లెవెల్, హై లెవెల్, లో లెవెల్కి ఒక డిఈని, హై లెవెల్కి ఒక డిఈని పెట్టి నీటి మీద ఇంట్రెస్ట్ చూపాలని నేను మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేస్తున్నా, అలాగే మేయర్ గారికి కూడా. ఎందుకంటే ఆస్తి పన్ను మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు మీరు, కానీ ప్రజలకు నీటి మీద కూడా ఇంట్రెస్ట్ చూపిస్తలేరు మీరు. ప్రజ ఎన్ని కోట్లు సంవత్సరానికి ఎన్ని కోట్లు వసూలు చేస్తారు, అయినా వాటర్ సప్లై ప్రాబ్లం అయితే పోతలేదు. మరి మేము ఎందుకు కట్టాలండి కిస్తు? మీరు మాకు వాటర్ ఇస్తేనే కిస్తు కడతాం. కరీంనగర్లో మొట్టమొదటి నలభై నాలుగు డివిజన్ నుంచి స్టార్ట్ చేస్తాం. ప్రజలు చైతన్యవంతులు అవుతారు. నీటిని సరఫరా ఈ సమ్మర్లో మంచిగా చేస్తేనే మేము ఆస్తి పన్ను నల్ల బిల్లు కడతాం. లేకపోతే మా మొదటి మా డివిజన్ నుంచే స్టార్ట్ చేస్తాం కట్టమని. ఎన్ని కోట్లు వసూలు చేస్తారు. ముఖ్య ఉదాహరణకు కోర్టు రిజర్వేర్లో మూడు మోటార్స్ తోటి పబ్ సంప్ స్టార్ట్ అయింది, public start water supply start అవుతుందండి. రెండు ముప్పై ముప్పై ఒకటి నలభై, అందులో ఏ ఒక్కటి చెడిపోయినా ఆరో వాటర్ సప్లై బంద్. మరి ఇన్ని కోట్లు వసూలు చేస్తారు, రెండు యాభై ఫిఫ్టీ హెచ్పి మోటార్స్ స్పేర్లో పెట్టుకోవాలని ఆయన ఐడియా ఎందుకు వస్తలేదు మీకు? అంటే ప్రజల మీద మీరు అంత నిరాశ పడుతున్నారు అంటే ప్రజలను.
శర్మనగర్ ప్రాంతంలో గత చాలా రోజుల నుండి సరియైన సమయానికి నీటి నీళ్లు సరిగా రావడం లేదు. వచ్చినా కానీ కూడా చాలా తక్కువ సమయం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సరిగా వాటర్ సప్లై జరగడం లేదు. చాలాసార్లు అందులో మరి మురు మురికి నీళ్ళు రావడం జరుగుతుంది, క్రిములు రావడం జరుగుతుంది. మరి సరి అయిన సమయానికి బిల్లులు మాత్రం మరి మున్సిపాలిటీకి కట్టడం, కార్పొరేషన్ కట్టడం జరుగుతుంది. కానీ మరి మాకు మాత్రం సరి అయినటువంటి నీటి సరఫరా జరగడం లేదు. అది ఒకసారి మూడు రోజులకు కానీ నాలుగు రోజులకు కానీ ఇవ్వడం జరుగుతుంది, లేదా రాత్రి వేళలో ఇవ్వడం జరుగుతుంది. గత మూడు రోజులు నాలుగు రోజులు రాక ఈరోజు మరి మధ్యాహ్నం ఇచ్చారు, కానీ కొంత సమయమే ఇచ్చారు. మరి ఇలాంటి పరిస్థితులు ఫార్టీ ఫోర్ డివిజన్లో శర్మనగర్ ప్రాంతంలో, ఈ తదితర ప్రాంతాలలో మరి ఇలాంటి అసౌకర్యానికి ప్రజలందరూ గురి అవుతున్నారు. కాబట్టి దీని మీద కార్పొరేషన్ మరి శ్రద్ధ వహించి ఇంకొకసారి ఇలాంటి అసౌకర్యానికి మేము గురి కాకుండా సరి అయినటువంటి నీటి సరఫరాను ఇచ్చి మరి మా తాగునీటి సమస్యను తీర్చాలని మేము కోరుకుంటున్నాం.
అండి, మాది ఫార్టీ ఫోర్ డివిజన్ శర్మనగర్ అండి. మాకు సరైన టైంలో నల్ల నీళ్ళు వస్తుందండి. నల్ల నీళ్ళతో చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పటికీ మూడు రోజులండి మాకు రాక. ఈసారి మధ్యాహ్నం ఇచ్చిండ్రు, అది హాఫ్ అన్ అవర్ ఇచ్చిండ్రు సార్. అది సన్నగా, చాలా సన్నగా అండి. అదిగైనా మురికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు మంచిగా వస్తలేవు సార్. ఈ ప్రాబ్లము చూసుకోగలరని మేము పదే పదే కోరుకుంటున్నాం సార్. చాలా ప్రాబ్లం సార్, నల్లతోటి మాకు ప్రాబ్లం ఉన్నది.
అధికారులకు దృష్టికి తీసుకువెళ్తే ఏమంటారు?
మేము ఇది కూడా అధికారులకు కూడా చెప్పినాం సార్. మేము మా కార్పొరేటర్ కూడా ఇచ్చినాం సార్. ఇస్తే కూడా సరే చూస్తామండి, వస్తుంది వస్తుంది, ఏదో వాల్ పోయింది అని అంటాడు. కానీ ఆ వాల్ ఏందో మాకేం అర్థమవుతలేదు సార్. ఇప్పటికి త్రీ డేస్ సార్ మాకు నీళ్ళ చుక్కేలేదు. మరి రాబోయేది మార్చి కాదు సార్, మార్చి ఏప్రిల్ మే మొత్తం ఎండలే సార్. ఇప్పుడు స్టార్టింగ్లో ఇట్లా ఉంటే తర్వాత మా పరిస్థితి ఏందో మాకేం అర్థమవుతలేదు సార్.
వాటర్ ఉన్నాయని అంటుర్రు కదా.
ఏమో సార్, అనుడే కానీ మాకు అసలు ఆ వాటరే చాలా ప్రాబ్లం ఉన్నది. దయచేసి మీరు వాటర్ మాకు సరిగ్గా ఇవ్వవలసిందని కోరుకుంటున్నాను.
చెప్పండి.
మాకు ఇక్కడ టైంకి నల్లలు అయితే కరెక్ట్ రావట్లేదు. ఇక్కడ ఇంకా ఎండాకాలమే రాలేదు కానీ అసలు నీళ్ళు నీళ్ళ ప్రాబ్లం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంతమంది ఉన్నాము, ఒక్కరికి కూడా నీళ్ళు లేకపోతే ఎట్లా చెప్పు? ఎండాకాలం దగ్గరికి వచ్చింది, ఇంకా ఎండాకాలం కూడా రాలేదు. కాకపోతే నీళ్ళు అయితే టైంకి వదులుతలేరు. మరి ఎందుకు ఇట్లా రెండు మూడు రోజులకు ఒకసారి వదిలితే మరి మా పరిస్థితి ఏంటో మీరే అర్థం చేసుకోండి. ఇంటి పన్ను, ట్యాక్సీ అన్నీ కడుతున్నాం, కానీ నల్ల బిల్లులు కూడా కడుతున్నాం. ఎందుకు ఇట్లా చేస్తారు? మాకైతే అర్థమవుతలేదు. మాకు తొందరగా వాటర్ ప్రాబ్లమ్ని మంచిగా క్లియర్ చేయండి.
నగరంలో దినం తప్పి దినం వచ్చే తాగునీటి సరఫరా ఇలా ఉంటే రోజువారీగా నీటి సరఫరాపై అధికారులు మల్లాగుల్లాలు పడుతున్నారు. రెండు వేల తొమ్మిదిలోనే ఇరవై నాలుగు గంటల తాగునీటి సరఫరాకు పునాది పడగా అప్పటి నుండి ఇప్పటి వరకు పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు, అధికారులు మారినప్పటికీ పనులు మాత్రం పూర్తి కాని పరిస్థితి నెలకొంది. కేంద్ర ప్రభుత్వం అమృత నిధులను అర్బన్ భగీరథ పనులకు వినియోగించి రోజువారీ నీటి సరఫరా పనులు చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకు కొత్తగా రిజర్వాయర్లు నిర్మించి పైపులైన్లు వేస్తున్నారు. అయితే ఆదిలోనే పైపులైన్లు పగులుతుండడం వల్ల కొత్త సమస్యలు తలెత్తుతున్నాయి. ఒకవైపు రోడ్డు విస్తరణ పనులు, మరోవైపు రోజువారీ నీటి సరఫరా పనులు ఏకకాలంలో చేయడం వల్ల ప్రజలకు నీటి సరఫరా కావడం లేదు. నగరంలోని రిజర్వాయర్ల పరిధిలోని ప్రజల నీటి కష్టాలు ఇలా ఉంటే విలీన గ్రామాల ప్రజలు ఫిల్టర్ బెడ్ నీటికి నోచుకోని పరిస్థితులు నెలకొన్నాయి. రేకుర్తి, సీతారాంపూర్, ఆరపల్లి, తీగలగుట్టపల్లి, అలుగునూర్, సదాశివపల్లి ప్రాంతాలకు రిజర్వాయర్ల ద్వారా నీటిని సరఫరా చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.